హలో మామ, ఇది part 2. Part 1 కావాలంటే మన ఛానల్లో ఉంది, చూడండి. అసలు అలా వైష్ణవి ఎందుకన్నదో చూద్దాం రండి. ఇంకా స్టార్ట్ చేద్దామా? వరుణ్ ట్రైన్ నుండి దిగేశాడు. అప్పుడు వైష్ణవికి లాస్ట్ స్మైల్ ఇచ్చి బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అప్పుడు వైష్ణవి కూడా బాయ్ అని చెప్తుంది. వైష్ణవి వాళ్ళ ఊరికి ట్రైన్ రీచ్ అవుతుంది. వైష్ణవి దిగేసి ఇంటికి వెళ్తుంది. అక్కడ పేరెంట్స్ వెయిట్ చేస్తూ ఉన్నారు. వైష్ణవి వాళ్ళ నాన్న ఇలా అడుగుతాడు, ఏం వైష్ణవి రిజల్ట్స్ వచ్చాయంట, ఏమైంది, పాస్ అయ్యావా లేదా అని అడుగుతారు. వైష్ణవి హార్ట్ బీట్ ఫాస్ట్ అవుతుంది. హా నాన్న పాస్ అయ్యాను అని ఒక ఫేక్ స్మైల్తో చెప్తుంది. పేరెంట్స్ హ్యాపీ అయ్యారు. ఆ రోజు వైష్ణవి ఫ్యామిలీతో వినాయక చవితి కోసం shopping, puja, photos full day spend చేస్తుంది. బయటికి హ్యాపీగా కనిపిస్తుంది, బట్ ఇన్సైడ్ సాడ్గా ఉంటుంది. నెక్స్ట్ డే వినాయక చవితి. వైష్ణవి ఒక సైలెంట్ రూమ్లోకి వెళ్తుంది. డోర్ క్లోజ్ చేసి సూసైడ్ చేసుకోవాలని ఫిక్స్ అయింది. సడన్గా ఫోన్ రింగ్ అవుతుంది. అప్పుడు వరుణ్ కాలింగ్ అని వస్తుంది. సడన్గా వైష్ణవి ఫోన్ లిఫ్ట్ చేసి హా హలో అంటది. అప్పుడు హాయ్ వైష్ణవి, హ్యాపీ వినాయక చవితి. అప్పుడు వైష్ణవి హా సేమ్ టు you అని స్లోగా డల్గా వాయిస్తో రిప్లై చేస్తుంది. అప్పుడు వరుణ్ ఇలా అంటాడు, హే ఏమైంది, ఆల్ ఓకే కదా, ఎందుకు సాడ్గా ఉన్నావు అనిపిస్తుంది, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు. అప్పుడు వైష్ణవి సైలెంట్గా టీయర్ వాయిస్తో హార్ట్ బ్రేక్ అవుతుంది. మొన్న రిజల్ట్స్ వచ్చాయి కదా, నేను 2 సబ్జెక్ట్స్లో ఫెయిల్ అయ్యాను, అందుకే సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను అంటుంది. అప్పుడు వరుణ్, హే పిచ్చా నీకు, ఎగ్జామ్లో ఫెయిల్ అవ్వడానికి లైఫ్ ఎండ్ చేస్తావా? నేను 3 సబ్జెక్ట్స్ ఫెయిల్ అయ్యాను అంటే నా లైఫ్ ఎండ్ చేస్తారా చెప్పు. నీ సిచ్యువేషన్ వేరు, నా సిచ్యువేషన్ వేరు వరుణ్. మా ఇంట్లో వాళ్ళు నా మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు. నాకు చదువు అంటే ఇష్టం లేదు, అది చెప్పలేను. నిన్న కూడా నాన్నకి అబద్ధం చెప్పాను పాస్ అయ్యానని. ప్లీజ్ నువ్వు సూసైడ్ చేసుకోవద్దు. నువ్వు సూసైడ్ చేసుకుంటే మీ పేరెంట్స్ ఏమైపోవాలి చెప్పు. సప్లైస్ క్లియర్ చేయాలి కదా, నేను చేస్తా, ఒకసారి ట్రై చేయాలి, ప్లీజ్ ప్రామిస్ మీ. వైష్ణవి సైలెంట్గా టీయర్స్తో మాట్లాడుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు వరుణ్ నాకు. అప్పుడు వరుణ్, నేనున్నా కదా, నువ్వు అసలు లోన్లీయే కాదు, నువ్వు ప్రామిస్ చేయి సూసైడ్ చేయనని, నిన్ను హ్యాపీగా చేస్తా. అప్పుడు వైష్ణవి ఓకే, డీప్ బ్రీత్ తీసుకొని స్లోగా ఒకే ప్రామిస్ అని చెప్తుంది. ఆ మూమెంట్లో వరుణ్ చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. అలా ఇద్దరు ఇంకా క్లోజ్ అవుతారు. ఆఫ్టర్ 2 డేస్, హే నేను రేపు కాలేజ్కి వెళ్ళాలి. అప్పుడు వైష్ణవి, నేను సేమ్. సరే ఆగు, 2 టికెట్స్ నేను బుక్ చేస్తా. సరే అంటుంది వైష్ణవి. ఆఫ్టర్ సమ్ టైమ్స్ నాకు ఏదో ప్రాబ్లం వస్తుంది, బుక్ చేస్తుంటే నువ్వు టికెట్స్ బుక్ చేయి, నేను మనీ చేస్తా అంటాడు వరుణ్. సరే ఆగు అని అంటుంది వైష్ణవి. సరే నీ ఫోన్పే నెంబర్ చెప్పు, అమౌంట్ సెండ్ చేస్తా అంటాడు వరుణ్. అప్పుడు వైష్ణవి, హే పర్లేదు కట్నంలో కట్ చేసుకుంటాలే అంటుంది. ఏంటి ఇంకోసారి చెప్పు అంటాడు వరుణ్. అప్పుడు వైష్ణవి స్మైల్ ఇస్తూ నీకు ఓకేనా అని అంటుంది. అప్పుడు వరుణ్, యాక్చువల్లీ నేను ప్రపోజ్ చేద్దామనుకున్నా, నువ్వే చేసావు. ఇప్పుడు ఇద్దరు బ్లష్ అవుతారు. అప్పుడు వైష్ణవి, సరే సార్ పడుకోండి, రేపు ట్రైన్ 6 PMకి ముందే ఫ్రెండ్స్ లాగా కలిసాం, ఇప్పుడు లవర్స్ లాగా కలుద్దాం. 6 PM ఎప్పుడెప్పుడు అవుతుందా అని వరుణ్ వెయిట్ చేస్తూ ఉన్నాడు. పార్ట్ 3 కోసం వెయిట్ చేస్తుంటే ఇప్పుడు చాలా క్యూరియాసిటీగా మారింది. వాళ్ళ లవ్ స్టోరీ స్టార్ట్ అవబోతుంది. మీలో ఎంతమంది ఈ నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. Wait for next part.